హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య బాబుకి చక్కగా సిర్లేక్ తినిపించి గదిలోనే చీరతో ఊయాలని కడుతుంది. ఇక బాబుని ఉయ్యాల్లో వేసి జోలపాట పాడుతూ ఉంటుంది కావ్య. ఇదంతా చూస్తున్న రాజ్కి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. బాబు విషయంలో నాకు కొత్తే, మరి కళావతికి కూడా కొత్తే కదా, మరి ఎందుకు ఇంత చక్కగా బాబు విషయంలో ఉంటుంది? ఏ కళావతి, నీకు కొత్తే కదా అని అంటారు. అవును, నాకు కొత్తే, కానీ నేను ఒక ఆడపిల్లని. ఆడపిల్ల మనసు చాలా సున్నితంగా ఉంటుంది, ఎదుటివారి బాధని అర్థం చేసుకుంటుంది. నాకు ఆడతనం ఉంది కాబట్టి బాబు విషయంలో ఇలా ఉంటున్నాను అని చెప్పి ఇక బాబుకి జోలపాట పాడుతూ ఇక అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆ జోలపాటకి రాజ్ కూడా నిద్రలోకి జారుకుంటారు. అలా పన్నెండవుతుంది. బాబు ఇంకా నిద్ర పోకపోవడంతో కావ్య మాత్రం ఉయ్యాల్లో జోల పాడుతూనే ఉంటుంది. సడన్గా నిద్రలేచిన రాజు మాత్రం ఆశ్చర్యంగా చూస్తారు. ఇదేంటి, కళావతి నిద్రపోలేదేంటి? నేను కళావతికి ఇంత అన్యాయం చేసినా తను మాత్రం బాబు విషయంలో ప్రేమగా ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది? కళావతిని ఎలా అర్థం చేసుకోవాలి? ఒకవేళ నేను బాబు తల్లిని తీసుకొస్తే కళావతి ఇలాగే ఇలాగే చేస్తుండేదా, లేకపోతే ఇంటి నుండి బయటికి వెళ్ళేదా? ఏంటో ఈ ఆడవారు ఎవ్వరికీ అర్థం కాదు. మనసు చాలా పెద్దది, వాళ్ళని అర్థం చేసుకునే మగవారు ఎంతమంది ఉంటారో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. కావ్య నిద్రలేచి అన్ని పనులు చేస్తూ ఉంటుంది. బాబు విషయంలో తనే అన్నీ అయి ఇక పాలని, సెర్లాక్ని, ఇక స్నానాన్ని కూడా తనే దగ్గరుండి చేయిస్తూ ఉంటుంది. అపర్ణాదేవికి ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఇటువైపు ధాన్యలక్ష్మి, రుద్రాని, అనామిక, ఏంటి చిన్నదిన అలా ఆశ్చర్యంగా చూస్తున్నావు? కావ్య చాలా తెలివైంది, బాబుకి సపర్యాలన్నీ చేస్తూ రాజు మనసులో చోటు సంపాదించుకోవాలనుకుంటుంది అనగానే, అయ్యో రుద్రాని, రాజు మనసులో తను చోటు సంపాదించుకుంటే ఆ బాబుని ఎందుకు తీసుకొస్తాడు? ఎంతైనా చిన్న బాబు కదా, రాజుకి ఆ పనులన్నీ చేతకావు కాబట్టి ఖచ్చితంగా కావ్య చేస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. అత్తయ్య, బాబు విషయంలో మనం తల దూర్చకపోవడమే మంచిది అని అంటుంది అనామిక. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అని అంటారు ఇందిరాదేవి. అది కాదత్తయ్య, కావ్య ఆ బాబుని అలా అన్ని విధాలుగా చక్కగా చూసుకుంటుంది, మాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎంతైనా తన సవతి కొడుకు కదా, అంత ప్రేమగా ఎలా ఉంటుంది అని అంటుంది. తను ప్రేమగా ఉండడం కాదు, తన భర్త ఒక బాబుని తీసుకొచ్చాడు, తన బాధ్యతగా తన భర్తకి రాని విషయాలు అలాగే రాని పనులని చేస్తుంది.
తనని పొగడకపోయినా పర్వాలేదు, ఆ బాబు విషయంలో మీరు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది అని అంటారు ఇందిరాదేవి. కావ్య బాబుకి స్నానం చేయించి చక్కగా సాంబ్రాన్ని పట్టించి ఇక తన గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఏంటి ఈ కళావతి ఈ బాబుని ఇంత బాగా చూసుకుంటుంది, నేను కల్లో కూడా ఊహించుకోలేదు. కళావతి, బాబుని స్నానం చేయించావు కదా, నేను చూసుకుంటాలే అని అంటారు. లేదులేండి నేను చూసుకుంటాను అని అంటుంది. చూడు, నైట్ అంతా నిద్ర లేకుండా బాబు పడుకునేదాకా నువ్వు పడుకోలేదు, నాకు భోజనం తీసుకొచ్చావు, నువ్వు భోజనం తిన్నావా లేదా అని కూడా నేను అడగలేదు. నాపై నీకు పీకల దాకా కోపముంది, కానీ ఆ కోపాన్ని పక్కన పెట్టి బాబుకి నాకు సేవలు చేస్తున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, ఏ మనిషైనా తప్పు కావాలని చేయడు, పరిస్థితులను బట్టి తప్పు చేయవలసిన అవసరం వస్తుంది. అది అర్థం చేసుకుంటే చాలా బాగుంటుందని అంటున్నాను అనగానే అర్థమైంది. పరిస్థితులను బట్టి ఇంట్లో భార్య ఉండగా ఇంకొక ఆవిడతో మీరు అనగానే కళావతి ఇప్పుడు ఆ టాపిక్ అస్సలు వద్దు అంటారు. సర్లేండి, టిఫిన్ తీసుకుని వస్తాను, అలాగే బాబుకి పాలు తాగిపిస్తూ ఉండండి, రెండు గంటలయ్యాక సిర్లేక్ పెట్టాలి అని చెప్పి కిందికి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా కనకం బాధపడుతూ ఉంటుంది. కృష్ణమూర్తి వచ్చి, చూడు కనకం, నాకు గుండెల్లో బాధ ఉంది, ఎందుకంటే మన కావ్య జీవితం ముగిసిపోతుందేమో అనుకున్నాను, కానీ కావ్య తన అత్తవారింట్లో ఉంటూనే తన జీవితాన్ని తక్కదిద్దుకోవాలని అనుకుంటుంది. కావ్యపై నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు బాధపడద్దు. అల్లుడుగారు తప్పు చేశారు అంటే ఇప్పటిదాకా నేను నమ్మలేకపోతున్నాను, కానీ మన కావ్య ఆ తప్పుని సరిదిద్దుతుంది అని అంటారు. నాన్న, ఆ ఇంట్లో వాళ్ళందరూ తేడా క్యాండిడేట్సే. రాహుల్ కూడా అక్కని మోసం చేసి ఇప్పటికీ తన ముఖం కూడా చూడ్డానికి ఇష్టపడటం లేదు. స్వప్నక్క రాక్షసి కాబట్టి వాళ్ళతో ఏగుతుంది. ఇక రాజ్బావ మంచోడు మంచోడు అనుకున్నాము, ఏకంగా ఒక బాబునే తీసుకుని వచ్చాడు. కావ్యక్క మన మాట వినటం లేదు, ఇక తన భార్యని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాక ఇక్కడికి వస్తుందేమో అని అంటుంది అప్పు. లేదమ్మా, ఒక్కొక్కసారి మన ముందు నిజాలుగా కనిపిస్తున్నా అవి అబద్ధాలు కావచ్చు. అలా అని ఆ మనిషిని తప్పుగా అర్థం చేసుకోకూడదు. అసలు ఏం జరిగిందో తెలుసుకుంటే గనక ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అప్పుడే ఒక నిర్ణయానికి రావాలి. కావ్య ఆ విషయంలో తన తప్పు ఏంటి అన్నది తెలుసుకొని అసలు వాళ్ళ ఆయన తప్పు చేశాడా, ఆ బాబు వాళ్ళ అమ్మ ఏ పరిస్థితిలో ఉందన్నది తెలుసుకుంటుంది. నా కూతురు చాలా తెలివైంది, ఖచ్చితంగా మనసుని గెలుచుకునే ఇక్కడికి వస్తుంది, లేకపోతే తన కాపురాన్ని చక్కదిద్దుకుంటుంది అని అంటారు కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా హాల్లో అందరూ కూర్చొని ఎవరికి ఎవరు మాట్లాడుకోకుండా ఇటు అటు చూస్తూ ఉంటారు. ఇంతలో స్వప్న విజయవాడ నుండి ఇంటికి వస్తుంది. ఇక అందరినీ చూస్తుంది. అందరూ హాల్లోనే తగలబెడతారు. కడుపుతో ఉన్న విజయవాడ వెళ్ళాలని మా అత్త నాపై కంప్లైంట్ ఇచ్చినా ఇస్తుంది. నా మొగుడు విజయవాడలో ఉన్న పెళ్ళికి నా పెళ్ళి నా ఫ్రెండు పెళ్ళికి వెళ్ళానని తెలిసినా కనీసం ఫోన్ కూడా చేయలేదు.
ఇప్పుడు నా యోగక్షేమాలని వీళ్ళు కనుక్కుంటారా లేదన్నది కూడా కాదు, ఈ ఫ్యామిలీనే ఒక వింత. ఇంతకీ నా చెల్లేది అని చెప్పి ఇక పైకి వెళ్ళబోతూ ఉంటే, ఆగు స్వప్న, బ్యాగ్ని నేను తీసుకువెళ్తాను అని అంటారు రాహుల్. అయ్యో రాహుల్, నువ్వే పైకి తీసుకెళ్ళు. అత్త నేను జర్నీ చేసి వచ్చాను, వేడివేడి కాఫీ అని అంటుంది. అయ్యో కాఫీనా, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి రుద్రాని కాఫీని తీసుకుని వస్తూ ఉంటుంది. అపర్ణాదేవి అలాగే ఇందిరాదేవికి స్వప్నని చూడగానే కొంచెం భయంగా అనిపిస్తుంది. ఈ స్వప్న కావ్యలా కాదు, ఖచ్చితంగా రాజుని నిలదీస్తుంది. ఈవిడ నోరికి ఇక్కడందరూ భయపడాల్సిందే. ఇప్పుడు ఈ నిజం తెలిసాక ఏం గొడవ పడుతుందో ఏమో, రాజు పరువుని పూర్తిగా తీసేస్తుంది. ఇక ఈ ధాన్యలక్ష్మి అనామిక రుద్రానికి పండుగలాగే ఉంటుంది. మొన్నటిదాకా విజయవాడలో ఉంది కాబట్టి నిజం తెలియక ఇలా ఉంది. అందుకే రుద్రాని రాగానే కాఫీ తీసుకొచ్చింది. రాహుల్ తన బ్యాగ్నే పైకి తీసుకెళ్లాడు అని చెప్పి అపర్ణాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటారు. కావ్య పరుగు పరుగున బాబుని ఉయ్యాల్లో నుండి తీసి ఊరుకో నాన్న ఊరుకో అని చెప్పి ఇక కిందికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఏ కావ్య, ఎవరి బాబు ఎంత ముద్దుగా ఉన్నాడు అని అంటుంది స్వప్న. స్వప్నను చూడగానే కావ్య ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అక్క నువ్వెప్పుడొచ్చావు అని అంటుంది. ముందు ఈ బాబు ఎవరో చెప్పవే, చాలా ముద్దుగా ఉన్నాడు. నీకొకటి తెలుసా, నేను కడుపుతో ఉన్నాను. నా రూమ్లో మొత్తం ఇలాంటి బాబు ఫోటోలే పెట్టుకోవాలని డాక్టర్ చెప్పారు. కానీ ఈ బాబే ఇంట్లో ఉన్నాడంటే ప్రతిరోజు వీడితో ఆడుకుంటే సరిపోతుంది, ఒకసారి నాకు ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇవ్వు కావ్య, స్వప్న చేతికి నీ కొడుకుగా నీ కొడుకుని ఇవ్వు అని అంటుంది రుద్రాని. ఏంటత్తా జోకులు వేస్తున్నావు, కావ్య కొడుకు గాని కొడుకేంటి? నేను విజయవాడ వచ్చేలోపు కావ్య ప్రెగ్నెంట్గా ఉండి ఇగో ఈ బాబుని దేవుళ్ళలా కనేసిందా ఏంటి? నువ్వు ఈ మధ్య జోకులు తగ్గిస్తే బాగుంటుందత్తా అని చెప్పి అంటుంది. అయ్యో స్వప్న, నేను జోక్ వేయటం లేదు, నీకు ఒకటి తెలుసా, రాజ్ కొడుకు వీడు. రాజ్ కావ్యకి అన్యాయం చేసి ఇదిగో ఈ బాబుని ఎవరితోనో కన్నాడు. కానీ కావ్య నీలా కాదు కదా, తన భర్త కొడుకుని తన కొడుకుగానే భావించి ఇదిగో ఏడవంగానే ఇలా జోలపాటలు పాడుతుంది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. చెలి నిజమా చెప్పవే కావ్య, నిజమా అని అంటుంది. అక్క వెళ్ళి రెస్ట్ తీసుకో, తర్వాత మాట్లాడుకుందాం అనగానే ఇంతలో రాజ్ కిందికి వస్తారు. రాజ్, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియటం లేదు, నువ్వైనా నిజం చెప్పు. నువ్వు తప్పు చేశావంటే నేను నమ్మను. నిజంగా ఈ బాబు నీ కొడుకా కాదు కదా రాజ్ అని అంటుంది స్వప్న. ఇగో నా మొగుడు తప్పు చేసిన చేశాడు అంటే నమ్ముతాను, ప్రపంచంలో ఎవరు తప్పు చేశారన్నా నమ్ముతాను, కానీ రాజ్ నువ్వు తప్పు చేశావంటే నేను నమ్మను. ఈ బాబు నీ కొడుకు అంటే నేను నమ్మను. చెలి ఎందుకు రాజ్ కొడుకు అంటే నువ్వు నమ్ముతున్నావు అని అంటుంది స్వప్న. అక్క కొన్ని నిజాలు మనకి అవి తప్పుగా అనిపించినా అవే నిజాలక్క. నిజమే, నువ్వు విన్నది నిజమే, రుద్రాణి గారు చెప్పింది నిజమే, ఆయన బాబే ఈ బాబు అని చెప్పి అంటుంది. షటప్ రాజ్, కావ్యకి ఇంత అన్యాయం చేయడానికి నీకు మనసెలా ఒప్పింది? నేను నిన్ను ప్రేమించానని చెప్పి అబద్ధమాడి రాహుల్తో పెళ్లి పీట్లపైన వెళ్ళిపోయాను. కానీ మా కావ్య అలా కాదు, తనకి తెలియకుండానే ముసుగు వేసుకొచ్చుకొని పెళ్లి చేసుకుంది. కానీ అప్పటి నుండి ఇప్పటిదాకా ఈ ఇంటి కోసమే పరితపిస్తుంది. నువ్వు తనని చూసుకున్నా చూసుకోపోయినా ఈ కుటుంబం కోసమే పాటుపడుతుంది. అలాంటి మా చెల్లిని ఎలా అన్యాయం చేయగలిగావు? నీకంటే రాహులే బెటర్ అని ఇప్పుడు అనిపిస్తుంది. తను మోసమే చేశాడు, నువ్వు మాత్రం ఏకంగా ఇంకొక భార్యతో బాబునే కన్నావు. నిజంగా మంచి వాళ్ళలాగా మోసం చేసుకుంటూ ఇలా భార్యలకి అన్యాయం చేస్తారా? దుగ్గిరాల ఫ్యామిలీ అంటే ఇంత అంతా అంటారు. ఇదేనా సంస్కారం? అమ్మమ్మగారు, మా చెల్లికి అన్యాయం జరిగింది, దీనికి పరిష్కారం ఏంటి అని అంటుంది స్వప్న. అక్క ఇప్పుడే వచ్చావు, అమ్మమ్మగారు కూడా తను ఏం ఆలోచించాలో తెలియటం లేదు. వెళ్ళక్క వెళ్ళు, నా జీవితం అనగానే ఆపవే, వీళ్ళు మనమ్మ చిన్న తప్పు చేసినా కనీసం వదలకుండా ఇప్పటిదాకా అమ్మా నాన్నని ఏదో ఒక రకంగా అంటూ ఉంటారు. మరి వీళ్ళ కొడుకులకి ఎందుకు వీళ్ళు బుద్ధి చెప్పటం లేదు? అంటే పెద్దింటి వారు ఏ తప్పు చేసినా లేనివారు పడుతూ కూర్చొని ఉండాలా? నా చెల్లికి అన్యాయం జరిగింది, హక్కుగా నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తాను. రాజ్ సమాధానం చెప్పు, కావ్యకి ఎందుకు ఇంత అన్యాయం చేశావు అని అంటారు స్వప్న. ఇంతలో తాతగారు వస్తారు. అమ్మ స్వప్న, నీ కోపానికి అర్థం ఉంది. మేము కూడా ఈ నిజం తెలుసుకుని ఏమీ తేల్చుకోలేకపోతున్నాము. కానీ రాజ్ విషయంలో ఇలా జరుగుతుందని అనుకోలేదు. చూడు రాజ్, ఇక్కడ ఉన్న వారందరికీ నీపై ప్రత్యేక అభిమానం అలాగే గౌరవం ఉంది. ఆ గౌరవం నువ్వు ఎప్పటికీ నిలబెట్టుకోవాలి అంటే అసలైన సమాధానం ఈ కుటుంబానికి, ముఖ్యంగా నీ భార్యకి నువ్వు చెప్పాల్సిన బాధ్యత ఉంది. అప్పుడే ఏ నిర్ణయమైనా తీసుకుంటాము. ఒకే ఒక్కరోజు నీకు టైం ఇస్తున్నాను. ఆ ఒక్క రోజులో ఆ బాబు గురించి అసలు నీ జీవితంలో ఇన్ని రోజులు ఏం జరుగుతుంది అన్నది నిజం తెలియాలి. దుగ్గిరాల ఫ్యామిలీలో తప్పు చేయకూడదు అని రూల్ అనేది లేదు, కానీ తప్పు చేసేలా ప్రవర్తించకూడదు అన్న రూల్ ఉంది. తప్పు చేసినప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం మనిషిగా నీకు ఇవ్వాలి. అందుకే నీకు ఒకే ఒక్కరోజు టైం ఇస్తున్నాను, నిజం అందరి ముందు చెప్పాలి అని అంటారు తాతగారు. తాతయ్య అనగానే, చూడు రాజ్, నువ్వు నిజం ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోగా చెప్పాలి. లేకపోతే ఈరోజు ఈ గదిలో ఈ ఇంట్లోనే తెలిసిన నిజం బయటికి వెళ్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ బయటపడుతుంది. నిజం తెలుసుకున్నాక ఏం చెయ్యాలన్నది పరిష్కరించాలే గాని నిజాన్ని గుప్పెట్లో దాస్తాము అంటే అది దాగదు. మీడియా వారు ప్రతిరోజు మన ఫ్యామిలీ గురించి ఏం రాయాలా అని ఎదురుచూస్తారు. అలాంటిది ఈ విషయం మీడియాకి తెలిసింది అంటే ఖచ్చితంగా మన ఇంటి ముందు ఉంచుతారు. ఈ తాతగారి ప్రాణం ఉన్న ఒక బొమ్మలా జీవించాలి. క్యాన్సర్తో చనిపోయినా బావుండు అనుకున్న నాకు మళ్ళీ అమెరికా నుండి డాక్టర్ని తీసుకొచ్చి పునర్జన్మని ప్రసాదించింది ఈ కుటుంబం. మళ్ళీ నేను ఆ క్యాన్సర్ తిరగబెట్టకపోయినా చనిపోయిన శవంలా ఉండాలని కోరుకోవటం లేదు అని చెప్పి అంటారు తాతగారు. తాతగారు, ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు సమాధానం దొరుకుతుంది. అప్పటిదాకా నన్ను ఎవరు ఎవరు ఏమీ అనుకోవద్దు అని చెప్పి బాబుని తీసుకుని వెళ్ళిపోతారు రాజ్. ఈవినింగ్ అవుతుంది. ఇక కళ్యాణిక ఒక ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. వాట్, అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయటం లేదా అని అంటారు. అవును, మేము అలైకా జ్యువెలరీ నుండి ఫోన్ చేస్తున్నాము. వన్ మంత్ క్రితం మీకు మేము జ్యువెలరీ ఆర్డర్ ఇచ్చాము. ఇక రాబోయే అక్షయ తృతీయలోపు అవి ఇస్తామని చెప్పి అగ్రిమెంట్ మీద కూడా సంతకం చేశారు. ఇప్పుడు కనీసం రాజ్ సార్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు. అందుకే మేము ఆ బిజినెస్ని వెనక్కి తీసుకుని వేరే వాళ్ళకి ఇస్తున్నాము. కనీసం ఫోన్ లిఫ్ట్ చేసి ఏదైనా సమాధానం చెప్పడానికి కూడా రాజ్ సార్కి లేనప్పుడు మేము వెనక్కి తీసుకోవడంలో అర్థం లేదు. అందుకే కోటి రూపాయలు ఫైన్ కడుతూ మీరే మీరే బిజినెస్ని మాకు ఇవ్వటం లేదని సైన్ చేయండి. మా ఏమైంది నాన్న అని అంటుంది అపర్ణాదేవి. పెద్దమ్మ అది అనగానే ఏమైంది కళ్యాణ్, ఏమైందిరా అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇంతలో ప్రకాష్ వచ్చి, చూడు కళ్యాణ్, ఆఫీస్లో విషయాలు ఇక్కడ ఆడవారితో అవసరం లేదు అనగానే, ఆపండి, ఆడవారు మగవారని మీరు అలా అనద్దు, చెప్పు కళ్యాణ్ ఏమైంది అనగానే, అన్నయ్యకి రావాల్సిన ఫోను నాకు వచ్చింది అని చెప్పి జరిగిన విషయం అంతా చెప్తారు కళ్యాణ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక సుభాష్ కిందికి వస్తూ ఉంటారు. ఏంటి అలైకా గ్రూప్ వాళ్ళు ఏమైనా ఫోన్ చేశారా? వాళ్ళకి ఇవ్వాల్సిన ఆర్డర్ అనేది ఒక వారం రోజుల తర్వాత లేటుగా ఇస్తామని చెప్పాలి అని చెప్పి అంటారు సుభాష్. అన్నయ్య అది నేను చూసుకుంటాలే అని అంటారు ప్రకాష్. ఏం చూసుకుంటారండి బావగారు, మీకు ఒక విషయం తెలుసా? అలైకా గ్రూప్ వాళ్ళు ఇప్పుడే ఫోన్ చేశారు. రాజ్ ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇదిగో కళ్యాణ్ ఫోన్కి ఫోన్ చేశారు. ఇక వాళ్ళకి ఇవ్వాల్సిన జ్యువెలరీ ఇవ్వకపోగా ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదని వాళ్ళ బిజినెస్ని వెనక్కి తీసుకుని కోటి రూపాయలు పెనాల్టీ వేశారు. ఇదంతా ఎవరి వల్ల తెలుసా? మన రాజ్ వల్ల అని అంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే కరెక్ట్గా ఇక రాజ్ కావ్య కిందికి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణాదేవి, రాజ్ అండ్ కావ్య. ధాన్యలక్ష్మి నిజమా అని అంటారు. అవును బావగారు, కావాలంటే మీకు నిజం కావాలంటే కళ్యాణ్ని అడగండి అనగానే, అవును పెదనాన్న, మన అన్నయ్య ఎంతకీ లిఫ్ట్ చేయటం లేదు, ఇక వాళ్ళకి అర్జెంట్ కాబట్టి వారం రోజులు లేటుగానే ఈ నిర్ణయం తీసుకున్నారు అనగానే ఇంతలో రాజ్ వస్తారు. రాజ్, ఇంట్లో ఎన్ని సమస్యలు వచ్చినా బిజినెస్ విషయంలో పర్ఫెక్ట్గా ఉండేవాడివి, ఇప్పుడు ఏమైనా సరే నీ వల్ల కోటి రూపాయలు నష్టం వచ్చింది అని అంటారు సుభాష్. డాడ్, వాళ్ళని నేను వెళ్ళి బ్రతిమలాడతాను, బిజినెస్ని వెనక్కి తీసుకొస్తాను, మీరు టెన్షన్ పడద్దు అనగానే ఆపు రాజ్, నీలాగే ఇదిగో నా కొడుకు ముప్పై లక్షలు వాడుకున్నాడని ఆఫీస్ నుండి ఇంటికి పంపించేశారు, ఇప్పుడు కోటి రూపాయలు పెనాల్టీని నీ విషయంలో నేను చేస్తాను అంటున్నావు. అన్నయ్య, నీ కొడుకు ఒక న్యాయం నాకొక న్యాయం అనేది ఉండకూడదు అని అంటుంది రుద్రాని. అయితే ఏం చేయమంటావు రుద్రాని అని అంటుంది అపర్ణాదేవి. అంటే రాజుకు కూడా ఆఫీస్లో ఎండీ పోస్ట్కి సరిలేరని అర్థం అనగానే అవును రుద్రాని, నువ్వు చెప్పింది కరెక్ట్, వాడిప్పుడు సమస్యల్లో ఉన్నాడు, ఆ సమస్య విషయంలో బిజినెస్ గురించి సరిగా ఆలోచించడు, అందుకే నేను ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నాను అని అంటారు సుభాష్. ఓ, నా కొడుకు కళ్యాణ్కి అప్పగిస్తాడు, నిజంగా మా మంచి కోసమే వచ్చిందనుకుంటా, ఆ బాబుని తీసుకుని వచ్చాడు అని చెప్పి ధాన్యలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మీరందరూ అనుకున్నట్టు ఇప్పట్లో రాజ్ మైండ్ పనిచేయదు, అందుకే నా కోడలు కావ్యని సో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా చేస్తున్నాను. రాజ్, నువ్వు రేపట్లోగా నాన్నగారికి నీ నిర్ణయం చెప్పాలి, అసలు ఏం జరిగింది అన్నది చెప్పాలి. అప్పటిదాకా కావ్యే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా ఉండబోతుంది. ఈరోజే నువ్వు రిజైన్ చేయి, కావ్య ఆ సీట్లో కూర్చుంటుంది అని అంటారు సుభాష్. ఇక అపర్ణాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రాజ్ కావ్య దగ్గరికి వస్తారు. చూడు కళావతి, నిజంగా నువ్వు అన్ని పనులు చక్కగా చేస్తావు, ఇప్పుడు ఎండీ సీట్లో కూడా డాడీ చెప్పినట్టు నువ్వే కరెక్ట్ అని నా మైండ్ చెప్తుంది, అందుకే నేను రిజైన్ చేస్తున్నాను, నువ్వు ఎండీగా కూర్చోబోతున్నావు అని చెప్పి సంతకాలు చేసి పైకి వెళ్ళిపోతారు రాజ్. కావ్య పైకి వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు? నేను ఇంటి కోడల్ని, అంతేగాని మీలా ఎండీలా కూర్చోవడానికి రావలేదు. వాళ్ళేదో అన్నారని మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దు, రండి ఆ సమస్యని పరిష్కరిస్తాను అంటున్నారు, చేయండి అని అంటుంది. చూడు కళావతి, నేను ఒక నిర్ణయం తీసుకుంటే అది వెనక్కి తీసుకోను. నేను అంటే ఏంటి అన్నది మా ఇంట్లో వాళ్ళకి తెలిసింది కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాను, ఆల్ the best అని చెప్పి అంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.